మన తాలూకా సిఐ ఈశ్వరయ్య గారు వాళ్ళ సిబ్బంది ఇందులో సాయంత్రం నాలుగు పై గంటల ప్రాంతంలో ఐలూరు మెట్టలోని సాయిబాబా దేవాలయం ఆలయ స్వామిలో ఉన్న యూసఫ్ స్టాల్ అనే ప్రదేశంలో ఒక ముగ్గురు ముద్దాయిలు అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి దాదాపు ఐదు కేజీల గంజాయిని మనం చూస్తున్నారు ఇవన్నీ స్వాధీనం చేసుకోవడం అనేది దీంట్లో మొదటిగా మొదటి ముద్దాయిగా మద్దిలేటి అనేసి ఇతను జింకలు మద్దిలేటి గోలకొంట గ్రామం సిరివేల మండలం చెందిన అతను ఇతను కోటకు చెందిన వాసు అనే అతని దగ్గర నుంచి పరిచయం ఉండదు ఇతను ఇతనికి పాటు ఇతను కి ఎటు గొంత శ్రీనివాసుడు ఇతనిది మహదేవపురం అతని కూడా సిరివల్ మండలి వీళ్ళిద్దరూ కలిసి ఆ వాసు అనే సామర్లకోట కాకినాడ జిల్లా కోటకు చెందిన వాసు అనే తను వీళ్ళకి గంజాయి సప్లై చేస్తుంటాడు ట్రైన్ల ద్వారా మామూలుగా మనకు ట్రైన్లు వస్తుంటాయి వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్ మన బెంగళూరు పోయే ట్రైన్స్ వాళ్ళు ఈ సప్లై అప్పుడప్పుడు తెచ్చి వీళ్ళకి సప్లై చేస్తుంటారు ఆ సప్లై చేసిన గంజాయిని ఇతను వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ యూసఫ్టార్ అని ఉంది ఐనూరు బెట్టలో ఆ యూసఫ్ అని యేత్రి ముద్దాయి చేక్ యూసఫ్ ఐనూరు మెటల్ అతనికి ఇస్తుంటారు తెచ్చి వీళ్ళు ఇట్లా లూజ్గా ఇస్తారు అలాగే ఈ ప్యాకెట్ కూడా వాళ్ళు ప్యాక్ చేసి మీరంతా చూస్తున్నారు ఇట్లా దాదాపు మీరు చూస్తుంటే అటు ఏడు పది గ్రాములు ఉంటాయి ఇట్లా ఇచ్చేసి దీన్ని మాకెట్ జోగుల్లో పెట్టుకుని కూడా ఎక్కడంటే అక్కడ వాళ్ళకి అనుకూల ప్రదేశాల్లో విక్రయించుకుంటారు మనకు రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ ముగ్గురు తీసుకొని ఈ గంజాయి ఇట్లా ప్యాకెట్ల రూపంలో డిఫరెంట్ దీంట్లో ప్యాకింగ్లో వస్తుంటుంది మనం చూసారా మొత్తం సుమారు ఐదు కేజీల గంజాయిని ఈ ముగ్గురు ముద్దాయి నుండి స్వాధీనం చేసుకోవడం అనేది ఇంకా దీంట్లో కూడా వీళ్ళు ఇంతకుముందు ఈ మదిలేటి అనే అవనిగడ్డ కృష్ణా జిల్లా అవనిగడ్డలో కూడా ఈ గంజాయి కేసులో ముద్దాగా ఉన్నాడు అలాగే మనకు మహానంది పిఎస్ లిమిట్స్లో కూడా వాంటెడ్ ఇంకా తప్పి తగ్గ ఎస్కేప్లో ఉంటాడు ఈ మదిలేటి ఆ కేసులో కూడా గంజాయి కేసులో తప్పించుకుని దిగుతున్నాడు ఖచ్చితమైన సమాచారంతో ఈ గంజాయిని ఈరోజు సిబ్బంది స్వాధీనం చేసుకోవడం లేదు ఇందులో ముఖ్యంగా చెప్పేది ఏమంటే చాప కింద నీళ్ళ మన నంజాల్లో కూడా ఈ గంజాయి అమ్మకం జరుగుతున్నదనే ఖచ్చిన సమాచారం మేరకు దీన్ని ధర చేయడం జరిగింది దీంట్లో ముఖ్యంగా దీన్ని ముఖ్యంగా యువత ఈ గంజాయి తీసుకుంటే చాలా ఎఫెక్ట్ అవుతున్నారు మనకు తెలుసు మన ఆర్కే రామకృష్ణ మన పాత జిల్లా ఎస్పీ గారు ఇప్పుడు ఈగల్ టీం అని రాష్ట్ర ప్రభుత్వం ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది దానికి ప్రత్యేక అధికారిగా ఉన్నారు ఆయన ఆదాయంలో మాకు కూడా అప్పుడప్పుడు సార్ నుంచి కూడా ఆదేశాలు వస్తుంటాయి గంజాయిని నిర్మూలించాలనేసింది దీంట్లో కూడా నేను ఒక రీసెంట్గా ఒక వ్యక్తిని ఈ గంజాయి వ్యక్తిని కూడా మేము టేకప్ చేసి వాళ్ళ కంప్లైంట్ ఈ గంజాయి ఏమైనా అవైలబుల్ ఉన్నా కానీ ఏమన్నా సేవీస్ ఉన్నా కానీ దానివల్ల ఏమైనా అఫెక్ట్ అయ్యి వాళ్ళకి ఏదైనా ట్రీట్మెంట్ కావాలనుకున్నా కూడా వన్ నైన్ సెవెన్ టూ స్టేట్ వైడ్ రీకాల్ సెంటర్ ఇది పంతొమ్మిది డెబ్బై రెండు అందరికీ నోటెడ్ నెంబర్ ఇది దీనికి కానీ కాల్ చేస్తే మనకి ఏ సమాచారంలో గోప్యంగా ఉంచబడుతుంది సమాచారం ఇచ్చిన వివరాలు కూడా అందించబడు వాళ్ళకి ఆ ముద్దాన్ని పట్టుకోవడం కానీ లేకపోతే ఏదైనా హెల్ప్ హెల్త్ అసిస్టెంట్స్ కూడా అన్ని విధాల ఈగల్ టీమ్ ద్వారా మేము ప్రొవైడ్ అండ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ గంటే సమాచారం ఎవరున్నా కూడా మాకు అందజేయవచ్చు దీని ఇంకా లోతుగా దర్యాప్తు చేసి వీళ్ళు మళ్ళీ అర్థం కూడా విచారించి ఇంకా ఎవరో ఉన్నారు నెట్వర్క్లో ఇక్కడ ఎక్కడెక్కడ వీళ్ళు సప్లై జరుగుతుంది అనేసి దీని మీద ఇంకా క్షుణ్ణంగా దర్యాప్తు ఇది తీసుకు